నమస్కారం. ఆర్మూరు పట్టణ ప్రజలకి నమస్కారం. నా పేరు ఎం రవిబాబు. నేను ప్రజెంట్ నిజామాబాద్ డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్నాను. రీసెంట్గా జరిగిన పరిణామాల దృష్ట్యా నాకు డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారు నాకు ఇక్కడ ఆర్మూర్ కమిషనర్గా బాధ్యతలు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఒక గంట ఆ సమయంలో నేను ఇక్కడ కమిషనర్గా బాధ్యత చేపట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆర్మూరు పట్టణాన్ని ఒకరు ప్రజాప్రతినిధుల సహకారంతో, కలెక్టర్ గారి సహకారంతో, మా స్పెషల్ ఆఫీసర్ అయిన అడిషనల్ కలెక్టర్ గారి సహకారంతో, మన ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి చేసుకున్నాం. ఇక్కడ నా వంతు కృషిగా ఇక్కడ శానిటేషన్ని అభివృద్ధి చేయడానికి, పన్నులు పన్నులు సకాలంలో కట్టించడానికి మా సిబ్బందితో కలిసి కృషి చేస్తాను. అలాగే ప్రజలకు, అలాగే వ్యాపారస్తులు అందరూ పట్టణ అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.